జై శ్రీరామ్. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మనము ఈరోజు భగీరథుడు అలాగే అతని తండ్రి గురించి, తండ్రి దిలీపుడు గురించి తెలు తెలుసుకుందాం అనమాట. మనము గత క్లాసులో సగర చక్రవర్తి జన్మ ఉత్రా జన్మ వృత్తాంతము మరియు ఆయన కుమారులు, ఆయన చేసినటువంటి యాగము, ఆ యాగం కోసము చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా యాగాశ్వాన్ని వెతుక్కోవడానికి వెళ్ళి ఆయన కుమారులు పాతాళ లోకంలో కపిల మహర్షి యొక్క ఆగ్రహానికి గురై భస్మైపోవడం జరిగింది. ఆ తర్వాత ఆ యొక్క కుమారులకి సద్గతిని కలిగించడం కోసం సగరుడు తపస్సు చేశాడు. అయినా కూడా ఆ గంగమ్మని కిందకి తీసుకురాలేకపోయారు. తర్వాత ఆయన మనుమడు అంశుమంతుడు కూడా ఆ తపస్సు చేసి గంగమ్మని తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తే ఆయనకు కూడా కుదరలేదు. అంశుమంతుని కుమారుడు దిలీప చక్రవర్తి, దిలీపుడు, ఆయనని మనం దిలీప చక్రవర్తి అంటున్నాం, పరిపాలన చేశాడు కాబట్టి. ఆ దిలీప చక్రవర్తి గురించి ఆ కొంత చెప్పుకొని దిలీపుని కుమారుడైనటువంటి భగీరథుడి గురించి కూడా తెలు తెలుసుకుందాం అనమాట. దిలీపుడు అనే అతను అంశుమంతుని యొక్క కుమారుడు. ఈ దిలీపుడు దిలీపుడు అతని భార్య పేరు సుదేక్షణాదేవి. వాళ్ళిద్దరు భార్యాభర్తలు, దిలీపుడు ఆయన భార్య. వీళ్ళకి ఒకనొక సమయంలో రాజ్య పరిపాలన చాలా చక్కగా చేశాడు. అద్భుతమైనటువంటి పరిపాలన చేస్తూ ప్రజారంజకంగా పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి, ఈ ప్రజలకి ఎక్కడ ఏ లోటు లేకుండా చూస్తున్నటువంటి పాలకుడిగా పేరు పొందాడు దిలీప చక్రవర్తి. అయితే ఆయనకి సంతానము కలగలేదు. సంతానం కలగపోయేసరికి బాధ కలిగి నాకు సంతానం లేదు అని చెప్పి బాధపడుతూ కులగురు అయినటువంటి విశిష్ట వశిష్ఠ వశిష్ఠ మహర్షి దగ్గరికి వెళ్ళి అడిగారు అనమాట. మాకు సంతానం లేదు, నాకు బాధగా ఉంది, తర్వాత ఈ రాజ్యాన్ని పరిపాలన చేసేటువంటి పాలకుడు ఎవరో అర్థం కావట్లేదు, నాకు దీనికి సంబంధించి పరిష్కార మార్గాన్ని చెప్పండి, నాకు సంతానం కలిగే భాగ్యాన్ని, నాకు అవకాశాన్ని కలిగించండి అని కులగురు వశిష్ఠుని వెళ్ళి భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి వినమ్రపూర్వకంగా అడిగితే అప్పుడు వశిష్ఠ మహర్షి తన యొక్క ధ్యాన దృష్టిలో చూసి ఏం జరిగింది, ఎందుకు వీళ్ళకి సంతానం కలగలేదు అని ఆలోచించి చూస్తే ఆయనకు అప్పుడు అర్థమైంది. ఏంటంటే ఒకానొక రోజున దిలీప చక్రవర్తి కొన్ని పనుల నిమిత్తము ఆయన స్వర్గ ఇంద్రలోకానికి వెళ్ళాడు. ఇంద్రలోకానికి అమరావతికి వెళ్ళాడు. అమరావతికి వెళ్ళి ఆయన ఆ పనులన్నీ చూసుకొని ఆ యొక్క పనుల ఒత్తిడిలో వచ్చేస్తా ఉన్నాడు. అయితే అక్కడ జరిగింది ఏంటంటే ఆయన పనికి ఏదైతే దిలీప చక్రవర్తి ఏదైతే ఇంద్రలోకానికి వెళ్ళి ఆయన పనుల కోసం వెళ్ళినప్పుడు ఆయన వెళ్ళే మార్గంలో, అంటే మనకి ఈ కథలో ఏం చెప్తున్నాడంటే పెద్దలను పూజ్యులను మనము ఎప్పుడూ గౌరవించాలి, వాళ్ళకి నమస్కరించుకోవాలి, వాళ్ళని మనకు సమీపంలో మనకు ఎదురుపడినా లేకపోతే మన పక్కన వెళ్తూ ఉన్నా వాళ్ళని మనం పలకరించాలి అనేది అనేది దిలీప చక్రవర్తి యొక్క కథకి నీతిగా చెప్తారనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈయన ఇంద్రలోకంలో వెళుతూ ఉన్నప్పుడు ఆయన వెళుతూ ఉన్న మార్గంలోనే పక్కనే కల్పవృక్షం ఉంది. మనము క్షీరసాగర మదనంలో కల్పవృక్షము, కామధేనువు, కౌస్తుభము, లక్ష్మీదేవి, అమృతము, చంద్రుడు ఇలా అనేక చెప్పుకున్నాం. అందులో కల్పవృక్షం కూడా ఒకటి. అయితే కల్పవృక్షము నీడలో కామధేనువు ఆమ్, గ్రాసం వేస్తూ ఉంది. అక్కడ కామధేనువు ఉంది. కామధేనువు ఏమో దిలీప చక్రవర్తిని చూసింది, కానీ దిలీప చక్రవర్తి కామధేనువు చూడలేదు. కామధేనువుని చూడకపోయేసరికి ఈయన చూడకుండా వెళ్ళిపోతున్నాడు. అప్పుడు కామధేనువు ఆయన వైపు చూసింది. చూసి చక్రవర్తిని పిలిచింది. అంటే ఇప్పుడున్న కాలంలో అయితే మనకు ఆవులు ఆ, మాట్లాడతాయా అని మనకు అనిపించవచ్చు, కానీ అవి ఆ, ఉమ్, దైవత్వంతో కూడుకున్నవి కాబట్టి ఆ యొక్క కామధేనువు దిలీప చక్రవర్తితో మాట్లాడుతుంది. దిలీప చక్రవర్తి పట్టించుకోవట్లేదు. ఆయన పిలిచింది కూడా. ఏమని హెచ్చరించిందంటే, నేను పిలిచినా కూడా నువ్వు వెళ్ళిపోతున్నావు, నన్ను చూసి కూడా నాకు ఉమ్, ఏమీ పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా నిర్లక్ష్యంగా వెళ్ళిపోతున్నావు నువ్వు. కాబట్టి నువ్వు నా కుమార్తెకి సేవ చేసి నా కుమార్తెకి మెప్పించితే అప్పుడు నీకు సంతానం కలుగుతుంది, అప్పటి వరకు నీకు సంతానం కలగదు అని శాపం ఇచ్చింది కామధేను. అది ఈయన వినిపించుకోడు. ఎందుకంటే ఈయన రావాలనే తొందరలో ఇంద్రలోకంలో పని చూసుకొని తిరిగి రావాలనే తొందరలో ఆ వేగంలో రథం ఎక్కేసి వచ్చేసాడు. కానీ ఆ వెనక కామధేను అనింది ఏంటనేది ఈయనకు వినిపించలేదు. ఇప్పుడు ఈ వశిష్ఠ మహర్షి అది తెలుసుకున్నాడు. తెలుసుకొని చెప్పాడు, ఆ రోజు నువ్వు కామధేను ఇలా నిర్లక్ష్యం చేశావు, మరి ఎదురుపడినప్పుడు పక్కనే ఉన్నా ఎదురుపడినా మనం ఖచ్చితంగా పెద్దలని ఆ, పూజ్యులని మనము నమస్కరించుకోవాలి. మరి నువ్వు పలకరించలేదు, ఇవన్నీ నువ్వు చేసుకున్నటువంటిది నీకు తెలిసో తెలియకో చేసేసావు, ఎందుకంటే నువ్వు చూడలేదు కాబట్టి నువ్వు తెలియక చేసిన తప్పు ఇది, కాబట్టి నీకు ఈ తెలియక చేసిన తప్పుకి పరిష్కారం అనేది దొరుకుతుంది, నువ్వు భయపడొద్దు అని చెప్పి, సరే కామధేనువుని నువ్వు ఇప్పుడు పూజించుకోవాలి, ఆమె కూతుర్ని పూజించుకోవాలి. అయితే ప్రస్తుతము కామధేనువు ఇంద్రలోకంలో లేదు. ఒకవేళ నువ్వు వెళ్ళి పూజించాలా, ఆమెను అడగాల, ఆ నా పశ్చాత్తాప పడతావు అని అనడానికి ప్రస్తుతం కామధేనువు ఆ, ఇంద్రలోకంలో లేదు. ఎందుకని అంటే కామధేనువు ఇప్పుడు ప్రస్తుతము వరుణుడు యాగం చేస్తా ఉంటే పాతాళ లోకానికి వెళ్ళింది. పాతాళ లోకంలో కామధేనువు ఉంది. అక్కడ వరుణదేవుడికి కావాల్సినటువంటి అన్ని అంటే ఆవు పాలు, నెయ్యి, పెరుగు, ధాన్యము, ధానము అన్ని అందించాలి కదా. అక్కడ యాగానికి సరిపడా మొత్తం అన్ని అందించాలి. మరి అన్ని అందించడానికి ఈ కామధేనువు పాతాళ లోకంలో వరుణదేవుడి యొక్క యాగం దగ్గర ఉంది. కాబట్టి కామధేనువు ప్రస్తుతం లేదు. కామధేనువు పెట్టిన శాపంలో కుమార్తెకి నువ్వు సేవించాలని ఉంది. కాబట్టి ఈ కుమార్తె ఇప్పుడు ప్రస్తుతము నా దగ్గర ఉంది. ఈ కుమార్తెను నువ్వు సేవించు. ఈ కుమార్తెను సేవించి ఆమెను మెప్పిస్తేనే నీకు శాప ఫలితం పోతుంది, నీకు మళ్ళీ వంశము అభివృద్ధి చెందుతుంది అని చెప్పడంతో సరే భార్య భర్తలు ఇద్దరు నిష్ఠతో ఆ ఇరవై ఇరవై ఒక్క రోజుల పాటు ఆ కామధేను యొక్క కుమార్తె నందిని ధేనుని వీళ్ళు సేవించడం ప్రారంభించారు. ఇరవై ఒక్క రోజులు కామ ఆ నందిని దేవి ఎటు వెళ్తే అటు నందిని దేవికి ఎప్పుడు అట్లే ఇద్దరు ఒకరు మార్చి ఒకరు ఆమెకి సపర్యలు చేసుకుంటూ, అంటే ఆమెకి మేత వేసుకుంటూ, నీళ్లు పెట్టుకుంటూ, ఆమెకి అంత శుభ్రం చేసుకుంటూ ఇట్లా ఆ నందిని దేను దేను దగ్గర ఉండి ఎప్పుడూ చూసుకుంటా ఉన్నారు. అంటే గోమాత మనం చెప్పే కామధేను అనేది మామూలుగా అయితే వశిష్ఠుడి దగ్గర ఉంటుంది. ఆ కామధేనువు కోసమే ఆ విశ్వామిత్రుడు రాజుగా ఉండి దానికోసము ఆయన ఇవ్వలేదని కోప్పడి ఆయనతోటి యుద్ధం చేసి అందులో కూడా గెలవలేక రాజేష్ రాజుగా పదవిని పోగొట్టుకొని ఈయన ఇప్పుడు ఇది మహర్షిగా మారిపోయాడు అనమాట ఆ విశ్వామిత్రుడు. అలాంటి ఆ కామధేను కుమార్తెనే ఈ నందిని దేను. ఈ నందిని దేవునికి చక్కగా వీళ్ళు ఆ ఎల్లవేళలా ఒకరు మార్చి ఒకరు చేస్తూనే ఉన్నారు సేవలు. చేస్తూ ఉంటే అన్ని అన్ని రకాలుగా చేసే సేవలకి మెచ్చినటువంటి నందినికి వాళ్ళు చేసిన సేవలు ని అనుగ్రహించింది. బాగా చేస్తున్నారు పాపం, నా కోసమే వీళ్ళు ఇంత చేస్తున్నారు, ఏమీ పట్టించుకోవట్లేదు అని చెప్పేసి నందినికి వాళ్ళని అనుగ్రహించాలని కోరిక కలిగింది. సరే, అనుగ్రహించాలని కోరిక కలిగింది. కానీ వీళ్ళు వీళ్ళ పని పరీక్షించాలి, వీళ్ళు నిజంగా నా మీద ఎంత ఉన్నారు, ఎంత భక్తి శ్రద్ధలతో ఉన్నారు, నాకు సేవించే దాంట్లో నాకు వీళ్ళు నాకు సంతానం కలగలేదు కాబట్టి సేవిస్తున్నామని సేవిస్తున్నారా, నిజంగా నా మీద భక్తి భావంతో ప్రేమతో నన్ను అనురాగంతో చూస్తున్నారా అని నిర్ణయించుకోవాలనుకుంది, పరీక్షించాలనిపించింది. అందుకని ఆ అతను ఒక ఒక నిమిషం అట్లా పక్కకు తొలగగానే దిలీప చక్రవర్తి ఈ కా నందిని దేని ఏం చేసిందంటే ఆ పక్కనే సమీపంలో ఉన్నటువంటి గుహలోకి వెళ్ళింది. గుహలోకి వెళ్తే ఆ ఎక్కడికి పోయిందా అని వెతుక్కుంటున్న దిలీప చక్రవర్తి ఆ అడుగుల జాడలను పట్టుకుని ఆ గుహ దగ్గరికి వెళ్ళాడు. ఆ గుహ దగ్గరికి వెళ్తే గుహలో ఎవరున్నారంటే కుంభోదరుడు అనేటువంటి సింహం ఉంది గుహలో. సరే, ఆ సింహం దగ్గరికి వెళ్ళింది, ఈ కావాలనే వెళ్ళింది, కాకపోతే ఆయనకు తెలియదు ఆ విషయం. సింహం దగ్గరికి వెళ్ళింది. ఈయన ఇతను దిలీప చక్రవర్తి కూడా వెళ్ళి ఆ అడుగు జాడలను పట్టుకొని ఆ గుహ దగ్గరికి వెళ్తే గుహలో ఉన్నటువంటి సింహము కనిపించింది. ఏంటి ఇటు వచ్చావు అంటే, ఇక్కడికి నందిని దేవి వచ్చిందంటే నీకు తెలియదా, నేను దేవదారు వృక్షానికి అంటే పార్వతీదేవి అమ్మవారికి ఇష్టమైనటువంటి దేవదారు వృక్షానికి నేను రక్షకుడిగా ఉన్నాను, ఆ వృక్షాన్ని ఎవరు ఏమి చేయకూడదని. మరి అలా రక్షకుడిగా ఉన్నప్పుడు నాకు ఆహారం అనేది నేను పోయి వెతుక్కొచ్చుకొని తినలేను, మరి నా గుహలోకి ఎవరైతే వస్తారో వాళ్ళని నేను ఆహారంగా స్వీకరించవచ్చు అని ఆ పరమశివుడు నాకు వరం ఇచ్చాడు. ఆ తండ్రి నాకు ఇచ్చినటువంటి వరాన్ని నేను దాన్నే భాగ్యంగా భావించి నేను అమలు పరుచుకుంటున్నాను. మరి ఇప్పుడు నేనైతే వేటకు వెళ్ళట్లేదు కాబట్టి నా దగ్గరకు వచ్చినటువంటి దాన్ని నేను ఆహారంగా స్వీకరించాలి, కాబట్టి నందిని దేవుని దేవుని నేను ఆహారంగా స్వీకరిస్తాను, నేను నీకు ఇవ్వను అంటది. అయ్యో నువ్వు అంత పని చెయ్యొద్దు, నువ్వు అలా ఆహారంగా స్వీకరిస్తానంటే ఇబ్బందిగా ఉంది నాకు, నా మనసు బాధగా ఉంది, నువ్వు నందిని దేవుని వదిలిపెట్టి నన్ను ఆహారంగా తీసుకో అంటది. అంటే అలా ఎలా కుదురుతుంది, నువ్వేమన్నా తెలివి తక్కువ వాడివే, నువ్వు రాజువి, ఇంత సామ్రాజ్యాన్ని, ఇంత ప్రజలని, ఇంత సంపదని, భార్య బిడ్డల్ని ఇలా అందరిని వదిలేసుకొని, భార్య బిడ్డలంటే ప్రజలందరూ బిడ్డలే అనమాట, ఆ అందరిని వదిలేసుకొని ఈ యొక్క కా దేనువు కోసము ఇంత దాన్ని పోగొట్టుకొని నువ్వు నాకు ఆహారంగా అవుతావా, నువ్వేమైనా తెలివి తక్కువ వాడివా రాజా, ఎందుకు అంత పని చేస్తున్నావు, నీకు కావాలంటే నీ రాజ్యంలో కోకొల్లలుగా దొరుకుతాయి ఈ ధేనువులు, అలాంటిది నువ్వు ఈ ఒక్క ధేనువు కోసం నిన్నే అర్పించుకుంటానంటావు, ఇదేమన్నా మంచి పనా అని చెప్పేసి అడుగుతుంది. లేదు లేదు, నువ్వు నన్ను వదిలే, నన్ను ఆహారంగా తీసుకో, కామ ధేనువుని వదిలే అంటే అది పద్ధతి కాదు అంటుంది. లేదు ఇది ధర్మము, నేను చెప్పేది ఎందుకనంటే ఆపదలో ఉన్న వాళ్ళని రక్షించాలి, నేను రాజుని, రాజుని ఆపదలో ఉన్న వాళ్ళని రక్షించాలి, ఇప్పుడు ఆపదలో దేను ఉంది, నేను రక్షించాలి.
రెండోది, చూస్తూ చూస్తూ ఆపదలో ఉన్న దానిని వదిలేసి నేను తిరిగి ఇంక వెళ్ళలేను. కాబట్టి నీ నీ యొక్క ధర్మం నీది, ఏమని నువ్వు ఆహారంగా స్వీకరించాలి నీ ధర్మం, నేను రాజుని రక్షించాల్సిన ధర్మం నాది. కాబట్టి ఈ రెండింటిని తీసుకొని ఆలోచిస్తే నేనే నీకు ఆహారంగా అవుతాను, ఆ ధేనువుని వదిలే, నేను రక్షించాల్సిన బాధ్యత నాకు ఉంది కాబట్టి ధేనుని వదిలేయి అని అడుగుతుంది. అప్పుడు సింహము, నేను పరమశివుని యొక్క ఆ భక్తుడిని, నేను ఇలా ఉంటాను అని చెప్పి చెప్పినా కూడా నేను కూడా ఆ పరమశివుడికి భక్తుడిని, నేను నన్ను స్వీకరించు, నువ్వు నందిని ధేనువుని వదిలేయి, నందిని ధేనువుని అని చెప్పి అడుగుతుంది. ఇంకా చివరికి అంతసేపు మాట్లాడుకున్నాక ఆ సింహము ఆ శాంతించి ఆ నందిని ధేనువుని పంపించి, కావాలనే పరీక్షించాను, నువ్వు ఏ విధంగా చేస్తున్నావు ఏంటి అని చెప్పి నందిని ధేనువే మాట్లాడుతుంది. నిన్ను అనుగ్రహించాను, ఏం వరం కావాలో కోరుకో అంటే, తల్లి నాకు శాపంగా జరిగింది, నాకు తెలియకనే నేను ఆ తల్లి అయినటువంటి కామధేనుని నేను చూడలేదు, చూసి ఉంటే నేను పూజ్యులుగా నేను నమస్కరించేవాడిని, నేను గమనించక నా పని ఒత్తిడిలో నేను తొందర తొందరగా వచ్చేసాను, చుట్టుపక్కల గమనించలేదు, అందువలన నేను తప్పు చేశాను, నన్ను క్షమించి నాకు వంశము అభివృద్ధి జరిగేలా నాకు అవకాశం ఇయ్యమ్మా అని అడిగితే, సరే నీకు వంశాభివృద్ధి జరుగుతుంది, నువ్వు భయపడద్దు, ఇంటికి వెళ్ళు అని చెప్పి చెప్తుంది. ఆ విధంగా సుదేష్ణాదేవికి ఈ భగీరథుడు కుమారుడిగా జన్మించాడనమాట. భగీరథుని కుమారుడిగా పొందడానికి ఆయన ఇంత ప్రయత్నము చేసి ఆ కా నందిని దేనుని మెప్పించడం జరిగింది. ఆ విధంగా భగీరథుడు వచ్చాడు. ఆ తర్వాత భగీరథుడు పుట్టినాక కొంతకాలం తర్వాత ఆ దిలీప చక్రవర్తి భగీరథుడికి రాజ్యాన్ని అప్పచెప్పి, ఆ దిలీప చక్రవర్తి కూడా తపస్సుకెళ్ళి ఆ వాళ్ళ యొక్క పూర్వీకులైనటువంటి సగరులకి శాంతి కలిగించడం కోసం, సద్గతిని కలిగించడం కోసం ఆయన ప్రయత్నం చేశాడు గంగని కిందకి తీసుకురావాలని. కానీ ఆయన ఫలితం కూడా ఫలించలేదనమాట. సరే, ఆ విధంగా ఇప్పుడు ప్రస్తుతము భగీరథుడు రాజ్యానికి వచ్చాడు. భగీరథుడు కూడా చాలా